టీ20 ప్రపంచ కప్ 2026 మెగా టోర్నీ కోసం క్వాలిఫైయర్ మ్యాచ్లు జరుగుతున్నాయి. East Asia Pacific sub regional భాగంగా సమోవా, వనువాటు దేశాల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ క్రమంలో సమోవా బ్యాటర్ darius visser అరుదైన ఘనత సాధించాడు. 6 సిక్స్ల వీరుల జాబితాలో చేరాడు. కానీ వరుసగా మాత్రం కొట్టలేదు. ఒకే ఓవర్లో 39 పరుగులు రాబట్టాడు. సమోవా ఇన్నింగ్స్లో 15వ ఓవర్ను వనువాటు బౌలర్ నిలి నిపికో వేశాడు. సమోవా బ్యాటర్ darius visser 6 సిక్స్లు కొట్టాడు. అదనంగా 3 నో బాల్స్ కూడా పడటంతో ఒకే ఓవర్లో 39 పరుగులు వచ్చాయి. అంతర్జాతీయ క్రికెట్లో ఇప్పటి వరకు యువీ కాకుండా kieron pollard 2021లో, నికోలస్ పూరన్ 2024లో, దీపేందర్ సింగ్ 2024 మాత్రమే 36 పరుగులు చేశారు. 2007 పొట్టి ప్రపంచకప్ ఇంగ్లాండ్ బౌలర్ స్టువర్ట్ బ్రాడ్ బౌలింగ్లో yuvraj singh వరుసగా 6 సిక్స్లు కొట్టిన సంగతి తెలిసిందే. పొలార్డ్ కూడా వరుసగా 6 సిక్స్లు బాదేశాడు. విసర్ సమోవా తరపున అంతర్జాతీయ క్రికెట్లో సెంచరీ సాధించాడు. 62 బంతుల్లో 132 పరుగులు సాధించాడు. 14 సిక్స్లు, 5 ఫోర్లు సాధించిన తొలి ఆటగాడిగా డేరియస్ రికార్డు సృష్టించాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.